అందరికీ వందనాలండి. మరి ఈరోజు శుక్రవారం ఐదవ తారీఖు సెప్టెంబర్ నెల. మరి పాలకొల్లులో చిక్కం ఇస్సాక్ గారి మీటింగ్ జరగవలసిన రోజు ఇది. అయితే పాలకొల్లు స్థానిక పాస్టర్లో మరి ఆ నరసాపురం డివిజన్లో ఉంటున్న సేవకులందరూ కలిసి మేము ఎలాగైనా సరే చిక్కం ఇస్సాక్ గారి మీటింగ్ని జరగనివ్వమని శపథం చేశారు. అలాగే మరి అమ్మతేజ గారి మీటింగ్ని ఆపినట్లుగానే దీన్ని కూడా ఆపుతాము అని, జరగనివ్వము అని వారు మీడియా ముఖంగాను, అలాగే వారు ఈ రాత్రంతా గత రాత్రి అంతా కూడా వారు ప్రయత్నం చేశారు. ఈ తెల్లవారుజాము వరకు కూడా వారు చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. అయితే చిక్కం ఇస్సాక్ గారి మీటింగు జయకరంగా జరుగుతుంది ప్రస్తుతానికి అనేది వార్త. అయితే మరి వీరు ఎంత ఆ అభ్యంతరపరిచి ఆటంకపరచాలనుకున్నా కానీ ఈ మీటింగు జరుగుతుంది. కారణం ఏంటంటే ప్రజలు ఎక్కువగా గుమికూడి రావడము, వారు ఈ పాలకొల్లు సేవకుల్ని తీవ్రంగా వ్యతిరేకించడము. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రజలు వారి మీద తిరగబడ్డారు, పాస్టర్ల మీద ప్రజలు తిరగబడ్డారు. అయితే ప్రజలు తిరగబడిన కారణాన్ని బట్టి అక్కడ జరుగుతుందా, లేకపోతే అధికారులు, పోలీస్ అధికారులు ప్రమేయం వల్ల జరుగుతుందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికైతే పాలకొల్లు సేవకులు ఫెయిల్ అయ్యారు. ఇక్కడ చిక్కం ఇస్సాక్ గారు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది. ఇక్కడ మరి పాలకొల్లు పాస్టర్ల మీద చిక్కం ఇస్సాక్ గారు విజయం సాధించారా, లేకపోతే మొన్న జరిగిన సందర్భంలో అమ్మతేజ గారి మీద పాలకొల్లు పాస్టర్లు విజయం సాధించారా అనేది మనం లెక్కలు కట్టుకుంటాం. కానీ ఎవరి మీద ఎవరు విజయం సాధించలేదు. అయితే అందరూ కలిసి అక్కడ పాలకొల్లులో ఫస్ట్ జరిగిన మొదటగా జరిగిన అమ్మతేజ అలాగే పాలకొల్లు పాస్టర్ల వివాదం, అలాగే కొత్తగా మరి ఈరోజు చిక్కం ఇస్సాక్ గారు అలాగే పాలకొల్లు పాస్టర్ వివాదం, ఇందులో చాలా విస్తారమైన పబ్లిసిటీ జరిగిపోయింది. చాలామంది ఎక్కువ మంది దీని గురించి తెలుసుకున్నారు. పాలకొల్లు పరిసరాల్లో ఉంటున్న వారందరూ కూడా ఈ వివాదం గురించి మాట్లాడుకుంటుంటారు. అలాగే ఈ సోషల్ మీడియా అందుబాటులో ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా దీని గురించి తెలుసుకున్నారు. అయితే ఇక్కడ ఎవరు విజయం సాధించారు, ఎవరు అపజయం సాధించారు అనేది మనం పక్కన పెడితే, ఇరువురు చేసిన పనిని బట్టి క్రీస్తు ఇక్కడ అవమానపరచబడ్డాడో, యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ అవమానపరచబడ్డాడో అన్ని జనులందరిలో వీళ్ళ ప్రవర్తన బట్టి. ఎందుకంటే ఎన్నో ఏళ్ళగా జరుగుతున్న చిక్కం ఇస్సాక్ గారి మీటింగ్ ఆరు సంవత్సరాలు సుమారుగా అని చెప్తున్నారు. ఈ ఆరు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ మీటింగ్ని వీరు ఇప్పుడు అడ్డుకోవడం అనేది మరి చాలా హాస్యాస్పదము. వారు చేయాల్సింది మొదట్లోనే ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలి, ఒకవేళ చేయాల్సి వస్తే. కానీ ఇన్నాళ్ళు జరుగుతున్న ఈ పరిచర్యను ఆటంకపరచడం అది మంచిది కాదు. ఇది మొదటిగా. అది ఏదైనా ఏ పరిచర్య అయినా కానీ అది ఆటంకం కాదు. మొన్న చెప్పాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఈ ఒకవేళ ఇది అబద్ధ బోధ అని అనుకుంటే ఈ అబద్ధ బోధని వీరు మాత్రం ప్రారంభించారా? ఈ పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఉంటున్న సేవకులు ఎవరు చేయట్లేదా? తైలాభిషేక ఆరాధనలో ఈ పాలకొల్లు పరిసరాలు ఎక్కడ జరగట్లేదా? జరుగుతున్నాయి కదండి. చాలా చోట్ల ఈ తైలాభిషేక ఆరాధనలో అలాగే స్వస్థతలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే మరి ఈ వీరు చేసేవే తప్పు అయినప్పుడు వారు చేసే కూడా తప్పే కదా, వారిని కూడా ఆటంకపరచాలి కదా. చుట్టుపక్కల భగ్గేశ్వరం కానివ్వండి, లేకపోతే మిగతా మిగతా స్థలాల్లో కానివ్వండి, వీరవాసరం సైడ్ కానివ్వండి, ఇలాగా మరి తైలాభిషేక ఆరాధనల పేరుతో జరుగుతున్నాయి. ఈ బైబిల్ మిషన్ ఉన్న ప్రతి చోట కూడా ఇవి జరుగుతుంటాయి. మరి ఇదే తప్పు అని పాలకొల్లు సేవకులు అంటున్నప్పుడు వారిది కూడా తప్పు అని సంగతి గ్రహించాలి కదా. కాబట్టి వారిని కూడా అడ్డుకుంటారా? వచ్చిన వారిని అడ్డుకుంటారా? తనలో ఉంటున్న వారిని కూడా అడ్డుకుంటారా అనేది ఆసక్తికరమైన విషయం. వారు అడుగులు వేస్తున్నారు. మొదటి మొట్టమొదటిసారిగా అమ్మతేజ విషయంలో అడుగు వేశారు. దాన్ని బలం తెచ్చుకొని ఈరోజు మళ్ళీ ఇక్కడ chikkam issaku గారి విషయంలో వీరు ముందుకు వచ్చారు. ఇలా ముందుకు వెళ్ళి వారు ఇలా చేస్తారా? ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారా? కేవలం వచ్చేవారిని మాత్రమే ఆపుతారా? లేకపోతే తమలో ఉంటున్న వారిని కూడా కంట్రోల్ చేయగలుగుతారా ఇలాంటి బోధలు ఇలాంటి పనులు చేయకుండా అనేది పాలకొల్లు పాస్టర్ల మీద ఉంటున్న పెద్ద ప్రశ్న. అయితే ఈ సమయంలో క్రీస్తు అవమానపరచబడ్డాడని మాత్రం వాస్తవం. ఇక్కడ పాలకొల్లు పాస్టర్లు ఫెయిల్ అయ్యారు, అక్కడ అమ్మతేజ గారు ఫెయిల్ అయ్యారు, ఇక్కడ chikkam issaku గారు సక్సెస్ అయ్యారు. ఒక విషయంలో పాలకొల్లు పాస్టర్లు సక్సెస్ అయ్యారు. అయితే ఏదైనా కానివ్వండి, వారు ఒకరు విజయం అనుకోవచ్చు, ఒకరు అపజయం అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఇరువురు కలిసి క్రైస్తవ్యాన్ని అవమానపరిచారు, క్రీస్తుని రోడ్డు మీద పడేశారు, యేసుక్రీస్తు యొక్క నామాన్ని దూషణ పాలు చేశారు.